ఆమ్లాల వలస నియోజకవర్గం టీ వలస పంచాయతీ పరిధిలో జొన్న వలసలో రెవెన్యూ అధికారుల తీరు ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ గ్రామ ప్రజలకి భారత రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కు ఉందా లేదా అనే అనుమానం ప్రతి ఒక్కరికి వచ్చే పరిస్థితి ఉంది ఖచ్చితంగా న్యాయస్థానాల తీర్పును గౌరవించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది గౌరవిస్తాము అదే సందర్భంలో ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ప్రజలు జీవించే హక్కును కాలరాసే అధికారం వాళ్ళకి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం స్థానిక గ్రామ పంచాయతీ పరిధిలో సంక్రాంతి వారం రోజులు ఉండే ఇటువంటి సందర్భంలో ఏమంత అత్యవసర పరిస్థితి ఉందని చెప్పి ఈ ఆర్ఎన్బి రోడ్డు పక్కనే చెరువులో ఆక్రమణ ఉందని చెప్పి రాత్రికి రాత్రి ఇరవై మంది ఇరవై కుటుంబాలను రోడ్డును పడిస్తున్న పరిస్థితి ఈ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం ఈ సందర్భంగా ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా ప్రభుత్వాలు ప్రజల జీవన ప్రమాణాలను పెంచే దిశగానే చర్యలు చేపడతాయి అయితే ఆ సందర్భంలో స్థానిక అధికారులు పనితీరును పెట్టే ప్రభుత్వం తీసుకున్న చర్యలకు ఫలితాలు ఉంటాయి గత ప్రభుత్వం ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనే సదుద్దేశంతో ముప్పై ఒక్క లక్షల మందికి ఇల్లు ఇచ్చామని చెప్పారు ఆ పరిస్థితుల్లో స్థానిక గ్రామ పంచాయతీలో పనిచేసే అధికారులు కానివ్వండి మండల స్థాయిలో పనిచేసే అధికారులు కానివ్వండి వారు క్షేత్ర స్థాయిలో సమర్థవంతంగా పనిచేసి ఉంటే ఈరోజు ఈ ఇరవై కుటుంబాలు రోడ్డు పడి ఉండేవా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను మరి ఆ ప్రభుత్వంలో అధికారులు విఫలమయ్యారనుకుంటే ప్రస్తుత ప్రభుత్వంలో అధికారులు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల కారమైంది ఇల్లు లేని నిర్భాగ్యులకు ఇల్లు నిర్మాణం చేపట్టి స్థలం కేటాయించి ఇల్లు నిర్మాణం చేపట్టి ఇటువంటి ఆక్రమణలు ఏవైనా ఉంటే తొలగిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండే పరిస్థితి లేదు దురదృష్టం ఇల్లు లేని నిర్భాగ్యులు సంక్రాంతి వారం రోజులు ఉండే పరిస్థితుల్లో వారికి ఉండే పెళ్ళిళ్ళు చేసిన ఆడపిల్లలను సంక్రాంతికి పిలుపు చేసి అల్లుడును కూతుర్ను గౌరవం చేసి పంపించాల్సిన పరిస్థితుల్లో రోడ్డు మీద పడేసే పరిస్థితి అదే సందర్భంలో విచిత్రం ఏంటంటే ప్రైవేటుగా ఉండే వ్యక్తుల ఇల్లులు తోసేశారు కానీ ప్రభుత్వం అధికారికంగా నిర్మించింది ఒక్కసారి మనం అక్కడ పరిశీలిస్తే ప్రభుత్వం అధికారికంగా నిర్మించింది ఆ భవనాన్ని బస్ షెల్టర్ను దానిని కూరదోయకుండా ఉంచడంలో ఆంతర్యమే అది కూడా ప్రభుత్వ స్థలంలో నిర్మాణమే కదా దానికి లేని అడ్డంకి సెంటు భూమి లేని ఉండడానికి ఇల్లు లేని నిర్భాగ్యులను ఇటువంటి పండగ సందర్భంలో రోడ్డు పడేశారు ఒక్కసారి మీరు దయచేసి ఒకసారి ఇక్కడ పరిశీలించండి మంచం పైన ఉండే ఆ ముసలావిడ పండు ముసలావిడ సుమారు తొంభై సంవత్సరాల వయసు ఇంతటి చలిలో రోజుల ధరబడి ఉండాల్సిన పరిస్థితి ఆవిడ ఎక్కడుంటుంది అధికారులు హైకోర్టు తీర్పిచ్చింది మేము తొలగిస్తున్నామని చెప్పారు తీర్పు వచ్చి పద్నా పదహారు నెలల కాలమైంది ఈ పదహారు నెలల కాలంలో ఇంటి స్థలం లేని ఈ వ్యక్తులను ఇదే గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించి వారిని అక్కడికి షిఫ్ట్ చేసి ఇవి తొలగిస్తే ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు ఇది పూర్తిగా అధికారుల వైఫల్యం పేదవాడిని రోడ్డు మీదకు తోసే చర్యలు తప్ప కక్ష సాధింపు తప్ప ఇంకొకటి కాదు ఇదే విషయంపై ఈ విధంగా ఈ ఇల్లును తోసేస్తున్నారు కాబట్టి సంక్రాంతి పోయిన తరువాత ఈ ఇల్లును కూల్చే కార్యక్రమాన్ని చేపట్టండి అని చెప్పి చెప్పడానికి స్థానిక ఈ ఎవరైతే ఈ ఇళ్లలో నిర్మాణం నిర్మించుకొని జీవిస్తున్నారో వీరు స్థానిక శాసనసభ్యుడి దగ్గరకు రాత్రి వెళ్ళారు నిన్న సాయంకాలం వెళ్తే రాత్రి పది గంటలకైనా ఆయన వీరితో మాట్లాడాడు ఈ లోపు ఇవి తోసేయాలి కాబట్టి ఇది స్థానిక శాసనసభ్యుడికి ఇటువంటి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి బాధ్యత రెవెన్యూ అధికారులు ఇరవై రెండవ తేదీన కోర్టు వాయిదా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ ద్వారా సూటిగా రెవెన్యూ అధికారులకు అడుగుతున్నాను మీకు సుప్రీం కోర్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన తీర్పు మీకు వర్తించదా దీని ప్రకారం జీవించే హక్కును ఎవరూ కాలదోయలేరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక వేళ ఎటువంటి నిర్మాణాలున్న ఖచ్చితంగా వారికి సరైన సమయం ఇచ్చి తొలగించాలే తప్ప మీకు నచ్చినట్టు చేసే అధికారం లేదు అని చెప్పి భారత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఇది ఈ తీర్పులు మీకు పక్కవా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఎప్పటికైనా అధికారులు ఇటువంటి చర్యలు చేపట్టేటప్పుడు భారత రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కులు కాలతోయకుండా ఖచ్చితంగా వారికి జీవించే హక్కు కల్పించాల్సిన బాధ్యత కూడా అధికారులదే ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఇక్కడ ఇరవై మంది నిరాశ్రయులు ఉన్నారో ఇప్పుడు వీరిలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరైనా అనర్హులు ఉంటే వారిని పక్కన పెట్టి నిజమైన అర్హులకు వెంటనే స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మాణం చేయాలని ఇవి కూలదోయడానికి కూడా మీకు పూర్తి హక్కు లేదు కారణం నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉంటున్నారు అడ్వర్స్ పొజిషన్ కింద కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి మీరు నష్టపరిహారాన్ని ఇచ్చి స్థలాలు కేటాయించి వారికి ఇల్లు కేటాయించాలి ఖచ్చితంగా అదే సందర్భంలో కోర్టు తీర్పును గౌరవిస్తాం గౌరవించము అని చెప్పి ఎవరు అనట్లేదు కాకపోతే ప్రత్యామ్నాయం చూపించాల్సిన బాధ్యత మీకుంది ప్రత్యామ్నాయం చూపించి అవసరం అనుకుంటే వాళ్ళు కూడా మనలాంటి మనుషులే వారేమి ప్రభుత్వాలతో పోరాడే స్థాయి వ్యక్తులు కాదు అలా పోరాడే వ్యక్తులతో అయితే మీరు ఎలాగో పోరాడరు వారు సామాన్యులు కాబట్టే వారిని పక్కన పెట్టి కనీసం వాళ్ళ సామాన్లు కూడా తీసుకోకుండానే మీరు దౌర్జన్యం చేసిన పరిస్థితి మీకు సాయంత్రం అయ్యేసరికి మీరు మీ ఇంటికి వెళ్తారు వారు ఇప్పుడు ఎక్కడ ఉండాలి మీరు వారికి ప్రత్యామ్నాయం చూపించారా మీరు ఇళ్ళ స్థలాలు కేటాయిస్తే కనీసం వాళ్ళు అడిగిన మానవతా దృక్పథంతో మీరు మాకు స్థలాలు కేటాయించండి అందులో మేము కనీసం టార్పాలిన్స్ వేసుకునైనా నివాసం ఉంటామని చెప్పి అడిగారు మీరు స్థలాలు కూడా కేటాయించకుండా ఇంతటి అరాచకంగా మీరు అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు ఏమైపోతాయనే చెప్పి ఆందోళన చెందాల్సిన పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా వీరిలో ప్రతి ఒక్క అర్హుడికి ఇంటి స్థలం కేటాయించి ఇల్లు నిర్మాణం చేపట్టేంత వరకు మీ అందరి తరఫున పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు పూర్తి ధైర్యాన్ని ఇస్తున్నాం ఈ సందర్భంగా మీ ద్వారా స్థానిక మండల తహసీల్దార్ గారికి కూడా మేము తెలియజేసేది ఒకటే వీలైనంత త్వరలో మీరు నిన్న ఏదైతే క్షేత్రస్థాయిలో పరిశీలనకు వెళ్ళి స్థలం ఉందని చెప్పారో ఆ స్థలాన్ని వితిన్ నో టైమ్ మీరు కేటాయించి వాళ్ళకి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకునే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ ఇవ్వడం వలన వీళ్ళు వెంటనే అక్కడ అయినా వేసుకొని అక్కడ ఉంటామంటున్నారు కదా మనకి ఇవ్వడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి అందరం ప్రశాంతంగా ఉంటాం తోసేసిన ఇరవై ఇంట్లో తొంభై సంవత్సరాలు ముసలావడం వాళ్ళ ఆడపిల్లలు పండక్కు వచ్చిన అల్లుళ్ళు ఎక్కడ పెట్టుకుని వాళ్ళు గౌరవిస్తారు ఒక్క వారం రోజులు ఒక్క గంట పని మీరు మీ సచివాలయ సిబ్బందితో మీరు అక్కడికి స్థలాలు కేటాయించడానికి ఒక గంటలో మీరు సచివాలయ సిబ్బందితో స్థలాలు కేటాయిస్తే వాళ్ళు వాళ్ళు ఇల్లు ఏవో టర్పాలించో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో లేకపోతే అవసరమైతే స్వచ్ఛంద సంస్థలు వచ్చేనా చేస్తాయి మీరు మేము ఈ ఇప్పుడు ఇంత శీతాకాలంలో వాళ్ళు ఎక్కడ ఉంటారు చెప్పండి పోనీ మనం మినిమం ఆలోచించాలి కదా ఇప్పుడు అది చేయడానికి మనకు మనకు ఇప్పుడు రేపు మీరు అది చేయగలరా లేదా మీరు మీ సచివాలయ సిబ్బందికి చెప్పైనా రేపు ఆ స్థలాలు కేటాయించండి చెప్పారు వాళ్ళు టెంట్లు వేసుకుంటారు మీరు ఎవరి స్థలంలో వాళ్ళు టెంట్లు వేయించుకుంటారు రేపు ఒక ఒక్క హెల్ప్ చేయాలి ఎందుకంటే వాళ్ళు రేపు ఉదయం మన ఒక్కటి మానవతా దృక్పథంతో ఆలోచించండి రేపు మనలాగే సంక్రాంతి చెయ్యాలి రేపు స్థలాలు ఇప్పింది ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ